పాత్రికేయ సమావేశానికి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది జరిగిన విషయాన్ని ఖండన కాదు, అసలు విషయం తెలియాలి నా సోదరులకు అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల నాలుగవ తారీఖున మామిడికుదురు మండలం జనరల్ బాడీ మీటింగ్కి వెళ్ళే సందర్భంలో జగ్గన్నపేట సెంటర్లో ఒక ఆర్టీసీ బస్సు ఆగి ఉంది. దాన్ని క్రాస్ చేసుకుంటూ మేము వెళ్ళే తరుణంలో ఒక ఆటో చాలా ర్యాష్గా వచ్చి ఆఫ్ చేయడం జరిగింది. అయితే మా డ్రైవర్కి చెప్పాను నేను, బాబు నువ్వు ముందుకెళ్ళక ఆఫ్ చేయి, ఆటో వాడు వచ్చేస్తున్నాడు కదా. ఆటో అతన్ని అడగటం జరిగింది, ఎందుకే అంత స్పీడ్గా వస్తున్నా అంటే, ఆ ఏంటంటే మీరు రావచ్చు కదా అని అన్నాడు. సరే, ఈ లోపల మా గన్మెన్ వెళ్ళి, బాబు నువ్వు పక్కకు పెట్టు, ఎమ్మెల్యే గారు వేయట్లేదంటే, ఎమ్మెల్యే అయితే ఎవరికి వెళ్ళి చెప్పుకో అని అనడం జరిగింది. సరే, మేము అక్కడి నుంచి మూవ్ అయ్యి మీటింగ్కి వెళ్ళడం జరిగింది. మీటింగ్కి వెళ్ళే సందర్భంలో మా గన్మెన్ ఏం చేశాడంటే, ఆటో యొక్క అడ్రస్ పోలీస్ స్టేషన్ చెప్పి అతను ఎలా ర్యాష్గా మాట్లాడుతున్నాడు ఒకసారి పిలిచి అడగండి అని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో పోలీసు వారు వాళ్ళ ఇంటికి వెళ్ళ అడ్రస్ ట్రేస్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి పోలీస్ స్టేషన్ ఒకసారి వచ్చి మాట్లాడమని చెప్తే వాళ్ళ బ్రదరు నేదునూరు రాజేష్, ఆయన గతంలో నా ఎలక్షన్ సందర్భంగా రావడం జరిగింది, నాకు పరిచయస్తుడే. అయితే నేను మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చే లోపల నాకు ఫోన్ చేయడం జరిగింది. రాజేష్ ఫోన్ చేస్తే మాట్లాడా, ఏం రాజేష్ ఏంటంటే, మిమ్మల్ని దురుసుగా మాట్లాడినటువంటి ఆటో డ్రైవర్ మా బ్రదరే, పోలీసు వారు వచ్చారు వద్దని చెప్పండి సార్ అంటే, సరే ఏం పర్లేదు రాజేష్ అంటే, లేదు సార్ నేను వస్తాను, మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతాను. ఓకే రండి అయితే మాట్లాడు. ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ నూట పది చెక్లు మేము పంపిణీ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఇంచుమించు నైట్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఆ కార్యక్రమం జరిపాం. అది అది అయిపోయిన తర్వాత నేను నా రూమ్లోకి వెళ్ళేటప్పటికి ఈ నేదునూరు రాజేష్, మల్లవరపు వెంకన్న ప్లస్ మా మిత్రుడు మందా గాంధీ, అదేవిధంగా మామిడికుదురు మండలం జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి జాలెం శ్రీనివాసరాజా, ఇంకో శివ, మామిడికుదురు మండల ఎంఆర్పిఎస్ నాయకుడు శివ, వీళ్ళు నలుగురు రావడం జరిగింది. రాజేష్ నా రూమ్లోకి రావడమే ఏడుపు మొదలెట్టాడు. దేనికి రాజేష్ ఏడుతున్నావు, ఎందుకు ఎందుకంటే ఏడుతున్నాను అంటే, లేదు సార్ మా అన్నయ్య ఫీల్ అవుతుంది. దేనికి ఫీల్ అవుతున్నాడు, వస్తే మాట్లాడిపించు, లేదంటే వెళ్ళిపోను అంటే వాళ్ళ బ్రదర్ని పిలిచాడు, లోపలికి వచ్చాడు. నేను అతను అడిగింది ఏంటంటే, బాబు ఎమ్మెల్యే గారు అయితే ఎవరికి, చెప్పుకో ఇలా అని అన్నావంటే అది ఓకే, నేను నేను తక్కువే, నువ్వు ఆటోగా ఆటో నడిపితే నువ్వు ఎక్కువ, అయితే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ర్యాష్కి వెళ్ళొద్దు, జాగ్రత్తగా వెళ్ళటం నేర్చుకో, అది నేను కాబట్టి సరిపోయింది, వేరే వాడైతే నీకు వేరే విధంగా ఉండేది అని చెప్పి అతన్ని పంపించేయడం జరిగింది. ఈవెన్ క్షమాపణ చెప్తానన్నా కూడా, వాళ్ళన్నీ క్షమాపణ చెప్పన్నా కూడా నాకు వద్దు అని నేను బయటకు పంపించడం జరిగింది. ఇది జరిగినటువంటి అసలు విషయం. ఈ విషయాన్ని ప్రత్యక్ష సాక్షులు మంద గాంధీ, శివ, జాలం శ్రీనివాసరాజా ప్లస్ మల్లవరపు వెంకన్న, ఈ వ్యక్తుల సమక్షంలో జరిగింది. అతను రాజేష్ అనే అతను thank you sir అని చెప్పి వెళ్ళటం కూడా జరిగింది. అటువంటి వ్యక్తి బయటికి వెళ్ళిన తర్వాత వేరే వేరే వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి దీన్ని అహంకారంతో కూడినటువంటి ఎమ్మెల్యేని దుష్ప్రచారం చేస్తున్నారు. తప్పు. కులాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిలింగ్ ఇటువంటి రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాదిగ సోదరులకి ప్రత్యేకించి నా మనవి, నేను ఎప్పుడు కూడా ఒక ఎస్సీ అనే మాట తప్పించి ఇది మాల మాదిగ అనే మాట కూడా నా నోటి నుంచి రాదు అసలు. అలాగన్నా కూడా నేను ఇష్టపడను. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు కుమార్ లక్ష్మణరావు ఇంచుమించు థర్టీ ఇయర్స్ నుంచి నాతో ఉంటున్నాడు. అతను మాదిగ సమాజ వర్గానికి చెందిన, ఎప్పుడు కూడా ఏ విధమైనటువంటి వివక్ష కానీ చిన్న మాటలు కూడా జరగలేదు. అదేవిధంగా ఎలక్షన్ సందర్భంగా ఈ రాజేష్, నేర్నూరు రాజేష్ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఎలక్షన్లో తిరగడానికి కొంత అమౌంట్ డిమాండ్ చేస్తే ఇమీడియట్ గా అదే వర్గానికి చెందినటువంటి పెద్దిరాజు విషయం తెలుసుకుని, అన్నగారు మీరు ఎవరికి నయా పైస ఇవ్వద్దు, వాళ్ళకి కార్లు పెట్టి నేను తిప్పుతానని నేర్నూరు రాజేష్కి ఇంకా అతను కూడా ఉన్నటువంటి అనుసరులకి రెండు కార్లు పెట్టి తిప్పడం జరిగింది. అయితే రీసెంట్ గా ఒక విషయం కూడా మీ నోటీసులు తీసుకురావాలని చూస్తున్నాను.